నేడు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణమి విశిష్టత. మనందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది. కానీ చీకటి అనే అజ్ఞానంతో మనసంతా చెడు ఆలోచనలతోనూ దుర్గుణాలతోనూ నిండిపోవడం వల్ల దానిని గుర్తించలేకపోతున్నాం. మన అజ్ఞానం ఎంతంటే దీపం వెలిగించమన్నప్పుడు నీటికి నూనెకు తేడా తేలినటువంటి చీకటి స్థితిలో ఉన్నాము. మరి ఈ చీకటి స్థితి నుండి బయటపడి జ్ఞానదీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కటై జన్మించిన రూపం, అంటే సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమే గురువు. గు అంటే అజ్ఞానాన్ని, రు అంటే నశింపచేయుట అని. అజ్ఞానాన్ని నశింపచేయువారే గురువు అని అర్థము. శబ్దమంధకారస్య రుతన్నిరోధక అని పెద్దల వచనం. గురువు చేయవలసినది తన శిష్యులను అంధకారంలోంచి వెలుగులోనికి తీసుకురావడం. ఈ భౌతిక జగత్తులో ఏ మానవుడు సంసార యాతనలు అనుభవించకుండా చూడడం ఆ గురువు కర్తవ్యం. ఆ గురువు సాన్నిధ్యంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనే దుర్గుణాలను, అహంకారాన్ని విడిచిపెట్టి ధ్యాన సాధన చేస్తే హృదయం పవిత్రమవుతుంది. అప్పుడు ఆ పవిత్రమైన హృదయంలో జ్ఞానమనే దీపం వెలిగించుకోవడం సాధ్యమవుతుంది. విజ్ఞానానికి మూలం విద్య. ఆ విజ్ఞానాన్ని నేర్పేవాడే గురువు. అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని అందించే గురువుని ఎప్పుడూ గౌరవించాలి. ఒకప్పుడు గురుకులాలు ఉండేవి. వాటిలో చేరిన విద్యార్థులకు తల్లి తండ్రి అన్నే తామే అయ్యేవారు గురువులు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అంటారు. తల్లి తండ్రి తరువాత స్థానం గురువుదే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దైవోపచారం చేస్తే గురువైనా రక్షిస్తాడు. అదే గురువుకు కోపం వస్తే ముల్లోకాలలో ఎవ్వరూ రక్షించలేరట. అందుకే సమస్త విద్యలను నేర్పే గురువుకు, జ్ఞానాన్ని అందించే గురువుకు సేవ చేసి గురుకృప పొంది మహనీయులైన వారు ఎందరో ఉన్నారు. గురువును గోవిందుడిని పక్క పక్కన పెట్టి ముందు ఎవరికి నమస్కారం చేస్తావంటే గురువుకే ముందు నమస్కరిస్తాను. కారణం గోవిందుడు ఉన్నాడని చెప్పింది గురువే కదా అంటాడు భక్త కబీర్దాస్. అదే మన భారతీయ సంస్కృతి, ఆర్షధర్మం నేర్పిన గురువు యొక్క ప్రాముఖ్యం. కాబట్టి గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తమ తమ గురువుల్ని సేవించాలి. గురు పూర్ణిమ విశిష్టత. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మతిథి అయిన గురు పూర్ణిమగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశనం చేసి ముక్తి వైపు నడిపినందుకు ప్రతిఫలంగా ఇలా సమర్పించుకుంటూ ఉంటారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి దీనికి అంత ప్రాధాన్యత ఉంది. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగవచ్చు. సనాతన ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుడు మానవజాతికి అంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళారు కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తూ ఉంటారు. మరి నేడు 20వ శతాబ్దంలో ప్రపంచానికే జ్ఞానదీపిక అయి అరుణాచల గిరిపై కొలువైన భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి మౌన ఉపదేశం నేనెవరు విచారణ ప్రపంచానికే పరమ ముక్తిదాయకం. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.